Hi, welcome to R N R Study World. ఈరోజు మనం జీకే అండ్ కరెంట్ అఫైర్స్ గురించి పూర్తిగా అయితే కొన్ని విషయాలు అయితే ఇక్కడ తెలుసుకుందాం. సో బిట్ టు బిట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు జాగ్రత్తగా వినండి. సో సో ఇదైతే మీకు compulsory useful for court jobs, bank jobs, D S C and all competitive exams అండి. చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీకు ఇది మెటీరియల్. సో నేనైతే ప్రిపేర్ చేశాను. మీరు వన్ బై వన్ ఒక్కొక్కటిగా మీరు రాసుకుంటానంటే రాసుకోండి, లేదంటే జస్ట్ వీడియో వింటానంటే కూడా వినండి. సో డిఎస్సి వాళ్ళకైతే టైం లేదు, సో జస్ట్ వినండి సరిపోతుంది. సో మనకి ఇక్కడ టాపిక్స్ వచ్చేసి అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ ఆర్థిక విషయాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ, క్రీడలు, వార్తల్లో వ్యక్తులు, ప్రాంతాలు, అవార్డులు, నియామకాలు, దినోత్సవాలు, ఇలా చాలా విశేషాలు అయితే మనం ఇక్కడ మెటీరియల్ అయితే చేయడం జరిగింది. సో ఆ మెటీరియల్కి సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా అయితే వినండి. సో మీకు ఇక్కడ ఈ వీడియో ద్వారా వీలైనన్ని బిట్స్ అయితే మీకు ఇక్కడ అప్లోడ్ చేస్తానండి ఈ ఫస్ట్ వీడియోలో. And G K and current affairs video one అనేసి అయితే పెడతాను. సో కరెంట్ అఫైర్స్ గురించి సంబంధించింది అయితే నీకు మీకు లేటెస్ట్గా అప్లోడ్ వచ్చినవి అయితే కనుక అవి సపరేట్గా అప్లోడ్ చేస్తాను. ఇది జీకే కింద చూడండి. సో ఫస్ట్ బిట్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కేంద్ర బడ్జెట్లో రైల్వే బడ్జెట్ ఎన్ ఎంత ఎంతండి? ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లు. జాతీయ వ్యాక్సిన్ దినోత్సవం ఏ రోజున పాటిస్తారు? జాతీయ వ్యాక్సిన్ దినోత్సవం ఏ రోజున పాటిస్తారు? మార్చి పదహారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి నెలలో ఐసీసీ చేత ప్లేయర్ ఆఫ్ the మంత్కు ఎంపికైన ముగ్గురు ఆటగాళ్ళు ఎవరు? ప్లేయర్ ఆఫ్ the month ఎప్పుడండి? రెండు వేల ఇరవై ఒకటి జనవరి నెలలో వచ్చినటువంటి ప్లేయర్ ఆఫ్ the month ఐసీసీకి ICC తరపున ఎంపికైనటువంటి ముగ్గురు ఆటగాళ్ళు ఎవరు అంటే రిషబ్ పంత్, జో రూట్ మరియు పాల్ స్టెర్లింగ్. తెలంగాణలో శిశు మరణాల రేటు ప్రతి వెయ్యి జననాలకు ఎంత మొత్తంగా ఉంది? ఇరవై ఏడు.
ఆంధ్రప్రదేశ్ అవినీతి నిరోధక శాఖ ఏసీబీ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? పి సీతారామాంజనేయులు. తర్వాత ఏ సంవత్సరాన్ని తృణధాన్యాల సంవత్సరంగా ప్రకటించాలని ఆహార వ్యవసాయ సంస్థకు భారత్ ప్రతిపాదించింది? ఇక్కడ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం. యాంటీ ఎనీమియా విటమిన్ అని దేనిని పిలుస్తారు? యాంటీ ఎనీమియా అనే విటమిన్ని ఏ విటమిన్ని పిలుస్తారండి? B six. తర్వాత సాత్పురాలో అత్యధిక ఎత్తుగల శిబిరం ఏది? పంచమర్తి. తొంభై ఒక్క సంవత్సరాల వయసులో ఆస్కార్ అవార్డును గెలుచుకున్న నటుడు ఎవరు? Christopher Plummer. UAE దేశ క్రికెట్ డైరెక్టర్గా ఏ భారత మాజీ క్రికెటర్ ఎంపికయ్యాడు? రాబిన్ సింగ్. తెలంగాణలో గల ఉద్యానవన విశ్వవిద్యాలయానికి ఎవరి ఎవరు పేరు పెట్టారు? ఉద్యానవన విశ్వవిద్యాలయానికి ఎవరు పేరు పెట్టారు? కొండా లక్ష్మణ్ బాపూజీ. బ్లూంబర్గే విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం ఇన్నోవేషన్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఒకటి జాబితాలో భారత్కు ఏ స్థానం లభించింది? యాభైవ స్థానం. ఇటీవల మరణించిన హాల్ హోల్ బ్రూక్ ఎవరు? ఏ రంగంలో ప్రసిద్ధుడు? ఆయన నటుడు మరియు సినిమా రంగానికి ప్రసిద్ధుడండి. ఈయన ఇటీవలే మరణించారు. సో ఇస్రో ద్వారా త్వరలో అంతరిక్షంలోకి వెళ్ళే భారతదేశ వ్యోమగాములను ఏమని పిలుస్తారు? వ్యోమనాట్. ఇస్రో ద్వారా వెళ్ళేటువంటి మనుషులను ఏమని పిలుస్తారని చెప్పారు? వ్యోమనాట్, గగనాట్. తర్వాత ప్రాణాంతక డెంగీ వైరస్ నిరోధక దోమలను ఏ దేశ శాస్త్రవేత్తలు సృష్టించారు? అమెరికా. ప్రపంచ పప్పుధాన్యాల దినోత్సవం రెండు వేల ఇరవై థీమ్ ఏమిటి? Nutritious seeds for a sustainable future. తెలంగాణలో రైతు బంధు పథకం ఏ సంవత్సరం నుంచి అమలు చేస్తున్నారు? సో రైతు బంధు పథకం అనేది తెలంగాణలో ఎప్పుడు వచ్చింది అంటే రెండు వేల పద్దెనిమిది సంవత్సరం. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశం ఎక్కడ జరిగింది? బొంబాయి. యాభై ఎనిమిదేళ్ల వయసులో ఇటీవల మరణించిన బాలీవుడ్ సినీ నటుడు ఎవరు? రాజీవ్ కపూర్. రెండు వేల పంతొమ్మిదిలో ఏ దేశం అత్యధిక సైనిక వ్యయం చేసింది? యుఎస్. అయోధ్యలో రామమందిర నిర్మాణానికి వినియోగించే విశిష్టమైన రాతి తవ్వకాలకు ఏ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది? రాజస్థాన్ అండి.
రోటర్డామ్ ఫిలిం ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రతిష్టాత్మక టైగర్ అవార్డును గెలుచుకున్న చిత్రం రెండు వేల ఇరవై ఒకటిలో కూజంగల్. సో ఇలా ఇలాంటివి కొంచెం గుర్తుపెట్టుకోండి. రోటర్డామ్ ఫిలిం ఫెస్టివల్లో రెండు వేల ఇరవై ఒకటిలో ప్రతిష్టాత్మక టైగర్ అవార్డు అనేది వచ్చింది. ఏ ఫిలిం కంటే కూజంగల్. ఐదు వందల ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ పాయింట్లను ఏర్పాటు చే ఏర్పాటును ఏ రాష్ట్రం ప్రకటించింది? ఢిల్లీ రాష్ట్రం. ఇక్కడ ఎందుకంటే ఢిల్లీలో మనకు అత్యధికంగా పొల్యూషన్ అనేది జరుగుతున్నది ఢిల్లీలోనే కాబట్టి అక్కడ ఆ పొల్యూషన్ని నివారించడం కోసం అనేసి ఉచితంగా అక్కడ ఛార్జింగ్ పాయింట్స్ అనేటివి, ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ పాయింట్లను ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. అలాగే అంతర్జాతీయ మహిళా బాలికల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? పద ఫిబ్రవరి పదకొండు. ప్రపంచంలోని ప్రొ పొడవైన స్వింగ్ రైడ్ ఎక్కడుంది? స్వింగ్ రైడ్ అండి, ఇది దుబాయ్లో ఉంది. తర్వాత గవర్నర్ జీతభత్యాలను ఎవరు నిర్ణయిస్తారు? పార్లమెంట్ చట్టం ద్వారా. Redmi India smart phone brand కొత్త బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు అయ్యారు? సోను సూద్ అండి అప్పట్లో. సో మనకి ఇయర్ ఇచ్చినా ఎప్పుడు ఇచ్చినా కూడా మనకు సోను సూద్ అనేది గుర్తు గుర్తుపెట్టుకోండి. తర్వాత బ్యాంకుల ఆర్థిక అక్షరాస్యత వారం ఎప్పుడు ప్రారంభమైంది? ఫిబ్రవరి ఎనిమిది నుండి పన్నెండు వరకు. తర్వాత ప్రపంచ ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవైలో ఎంత శాతం మేర క్షీణిస్తుందని ముప్పై ఏడు సభ్యదేశాల Organisation for Economic Cooperation and Development O E C D అంచనా వేసింది. ఎంత అంటే four point two percent. Covid nineteen కారణంగా గత సో అప్పుడండి పదకొండు నెలలుగా మూసివేసిన ఏ ప్రముఖ భవనం ఫిబ్రవరి ఆరు నుండి మళ్ళీ ఫిబ్రవరి ఆరు నుండి ప్రారంభమైంది? రాష్ట్రపతి భవన్. సో మన కోవిడ్ నైన్టీన్కి సంబంధించినటువంటి విశేషాలు అయితే మీకు గుర్తుండాలి అక్కడ. సో భవనం అనేది గుర్తుపెట్టుకోండి, రాష్ట్రపతి భవన్. బ్రిక్స్ దేశాలు న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఎన్డిబి ఎంత మొత్తాన్ని కేటాయించడానికి అంగీకరించాయి? పదహైదు బిలియన్. భారత్ యోగా విద్యా కేంద్రాన్ని రాష్ట్రపతి ఏ జిల్లాలో ప్రారంభించారు? భారత్ యోగా విద్యా కేంద్రాన్ని రాష్ట్రపతి ఏ జిల్లాలో ప్రారంభించారు? చిత్తూరు, మదనపల్లి.
జార్ఖండ్ రాష్ట్ర కొత్త డీజీపీగా ఎవరు నియమితులయ్యారు? నీరజ్. వ్యక్తిగత ఆరోగ్య సంరక్షణలో మొదటి స్థానంలో నిలిచిన దేశం సింగపూర్. ఆరవ జాతీయ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో అండర్ ఎయిటీన్ బాలికల లాంగ్ జంప్లోనే ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాకు చెందిన ఎవరు రజత పతకం దక్కించుకున్నారు? ఆరవ జాతీయ అథ్లెటిక్స్ అండి ఇది. సో అండర్ ఎయిటీన్స్ బాలికలు అమ్మాయి వచ్చి జమ్మెల లక్ష్మి, జమ్మల లక్ష్మి. తర్వాత భారతదేశంలోకెల్లా అతిపెద్ద మ్యూజియం ఎక్కడ ఉంది? కోల్కతా. ఇరవై ఒక్క లక్షల రూపాయల త్రీ డి ప్రింటెడ్ హౌస్ను ఏ దేశం నిర్మించింది? జపాన్. ప్రపంచంలోని మొట్టమొదటి ఎత్తైన సూడో ఉపగ్రహం అభివృద్ధిని ఏ సంస్థ ప్రకటించింది? Hindustan Aeronautics Limited H A L. ప్రపంచ పప్పు ధాన్యాల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఫిబ్రవరి ఒకటి. నలభై ఐదవ కోల్కతా అంతర్జాతీయ పుస్తక ప్రదర్శన ఎప్పుడు జరిగింది? నలభై ఐదవ అండి ఇది రెండు వేల ఇరవై ఒకటి July. World Trade Organization director జనరల్గా ఏ దేశం యొక్క మొదటి మహిళ గ్నోజీ ఒకోంజో ఎల్వెలా ఎన్నికయ్యారు? ఎవరండి? నైజీరియా. ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు? నైజీరియా దేశానికి చెందిన వాళ్ళు. ఏ పథకం కింద గోండు రాజుల కోటను పునరుద్ధరించుకుంటున్నారు? స్వదేశీ దర్శన్ పథకం. ఫిబ్రవరి పది ప్రపంచవ్యాప్తంగా ఏ రోజుగా జరుపుకుంటారు? ప్రపంచ పప్పు ధాన్యాల దినోత్సవంగా జరుపుకుంటారు. లండన్ నుంచి భారత్కు తీసుకొచ్చిన శ్రీరాముడు, లక్ష్మణుడు, సీత కంచు విగ్రహాలను కేంద్రం ఏ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించింది? తమిళనాడు. ఏ రాష్ట్రానికి చెందిన నాలుగు రాజ్యసభ ఎంపీల పదవీ కాలం ముగిసింది? జమ్మూ కాశ్మీర్. రెండు వేల ఇరవై ప్రజాస్వామ్య సూచిక ప్రపంచ ర్యాంకింగ్లో భారత్ ఎన్నో స్థానంలో ఉంది? యాభై మూడవ స్థానం. ప్రపంచ బై బ్రెయిలీ దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? జనవరి నాలుగు. షెడ్యూల్డ్ కులాలకు చెందిన విద్యార్థులకు నేషనల్ ఓవర్సీస్ స్కాలర్షిప్ పథకం కింద అందించే మొత్తాన్ని కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఏడాదికి ఎంత మేర పెంచింది? రెండు లక్షలు. రైల్వే శాఖ ప్రయాణికుల ఫిర్యాదుల స్వీకరణకు రైల్వే శాఖ ఏ నెంబర్ను కేటాయించింది? One three nine. అంతర్జాతీయ దినరేఖ ఈ క్రింది వాటిల్లో ఏది దేని గుండా వెళ్తుంది? బేరింగ్ జలసంధి.
ముప్పై ఆరవ జాతీయ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో అండర్ ఎయిటీన్ బాలికల లాంగ్ జంప్లో స్వర్ణ పతకం ఎవరు సొంతం చేసుకున్నారు? అగసారా నందిని. ప్రపంచ సుస్థిర అభివృద్ధి సదస్సు రెండు వేల ఇరవై ఒకటిను ఎవరు ప్రారంభించారు? ప్రధాన ప్రధాని మోడీ గారు. ఫైలేరియాను వ్యాప్తి చెందించు దోమ ఏది? ఆడ క్యూలెక్స్ దోమ. Caring for life the Cipla story from nineteen thirty five పుస్తక రచయిత ఎవరు? తులసి వత్సల్. దేశంలోని ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు రెండు వేల ఇరవై నాలుగు నాటికి స్థూల దేశీయోత్పత్తిలో ఎంత శాతం నిధులను వైద్య ఆరోగ్య రంగానికి కేటాయించాలని పదహైదవ ఆర్థిక సంఘం ప్రతిపాదించింది? రెండు పాయింట్ ఐదు శాతం. ఇటీవల ఏ దేశంలో ఇంటర్నెట్పై నిషేధం విధించారు? మయన్మార్. ప్రపంచంలో మొట్టమొదటి శక్తి ద్వీపం అయిన దేశం డెన్మార్క్. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఆర్బీఐ ఉంచిన రెపో రేటు ఎంత? నాలుగు శాతం. మనకి ఎయిత్ క్లాస్లో వస్తుందండి రెపో రేట్స్ గురించి. సో అలాంటి వాటికి సంబంధించిందే మనకు ఈ అప్డేటెడ్ రెపో రేట్ అండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్కి సంబంధించింది. అత్యధికంగా రాగిని ఉత్పత్తి చేసే దేశం ఏది? చిలీ. పదవీ విరమణ పొందిన ఉద్యోగుల ప్రశంసనీయ సేవలను ప్రదర్శించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన వేదిక ఏది? అనుభవ్. డ్రాగన్ ఫ్రూట్ ఉత్పత్తిలో ఏ దేశం ముందుంది? Vietnam. Young digital innovators lab పూర్తి స్థాపనను ఎవరు ప్రకటించారు? సంజీవ్. రాత్రి ఎనిమిది గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు ఏటీఎంలో నుంచి నగదు విత్డ్రా చేసినప్పుడు తప్పనిసరిగా మొబైల్ ఫోన్కి వచ్చిన ఓటీపీ నమోదు చేసేలా నిబంధనలు అమల్లోకి తెచ్చినటువంటి బ్యాంక్ ఏది అంటే S B I, State Bank of India. ఫిబ్రవరి పదమూడు మరియు పద్నాలుగు తేదీలలో మండు నగరంలో మధ్యప్రదేశ్ పర్యాటక శాఖ ఏ పండుగను నిర్వహిస్తుంది? మండు ఫెస్టివల్ రెండవ ఎడిషన్ అండి. తర్వాత పశ్చిమ బెంగాల్లోని టీఎంసీ నుండి బీజేపీలో చేరిన మాజీ అటవీ మంత్రి రాజీవ్ బెనర్జీకి ప్రభుత్వం ఎలాంటి రక్షణ కల్పించింది? దేశవ్యాప్తంగా ప్రయాణించేటప్పుడు జెడ్ ప్లస్ why plus రక్షణ అనేది కల్పించింది. పోలియో నిరోధక దినోత్సవాన్ని భారత్ ఏ దేశంలో ఎప్పుడు భారత్ దేశంలో ఎప్పుడు పాటిస్తున్నారు? జనవరి ముప్పై ఒకటిన.
భారతదేశంలో ప్రాచీనమైన ముడతగల ముడతగల పర్వతములకు ఉదాహరణలు ఏవి అంటే ఆరావళి, తూర్పు కనుమలు. దివంగత మాజీ ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ జయంతి సందర్భంగా the Renaissance Man the many facets of Arun Jaitley పుస్తకాన్ని ఢిల్లీలో ఎవరు ఆవిష్కరించారు? వెంకన వెంకయ్య నాయుడు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ఎమర్జింగ్ కంపెనీ అవార్డును ఎవరు గెలుచుకున్నారు? I C I C I Lombard General Insurance. భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనకు అవకాశం కల్పించిన చట్టం ఏది? రెగ్యులేటింగ్ చట్టం. ఇరవై ఒక్క ఏళ్ల లోపు వారు ఫోన్ వాడితే ఏడాది వరకు జైలు శిక్ష, డెబ్బై వేల రూపాయల జరిమానా విధించేలా అమెరికాలోని ఏ రాష్ట్రంలో బిల్లును రూపొందించారు? వెర్మంట్. ఒడిశా రాష్ట్రానికి చెందిన ఏ మహిళకు ఆసియా పర్యావరణ మార్పు అవార్డును ఐక్యరాజ్య సమితి ఇచ్చింది? సస్మితా లెంకా. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ గ్లోబల్ పార్ట్నర్గా ప్రకటించిన సంస్థ ఏది? అప్పట్లో ప్రకటించినటువంటి సంస్థ ఏది? బైజస్. పిల్లల కోసం ఫెడ్ ఫస్ట్ పొదుపు ఖాతా పథకాన్ని ఏ బ్యాంక్ ప్రారంభించింది? Federal Bank. Himachal Pradesh అటవీ శాఖ టోపీపై ఏ పక్షి చిహ్నాన్ని ధరించడాన్ని నిషేధించింది? మోనల్ పక్షి. ఏ రాష్ట్రం డ్రగ్స్పై యుద్ధాన్ని ప్రారంభించింది? మణిపూర్. ఏ అమెరికన్ ఆన్లైన్ చెల్లింపు సేవల సంస్థ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటి నుండి భారతదేశంలో తన వ్యాపారాన్ని మూసివేస్తుంది? పేపాల్. గ్రాండ్ స్లామ్ మెయిన్ డ్రాను గెలుచుకున్న ఐదవ మహిళ ఎవరు? అంకిత రైనా. మయన్మార్లో ప్రభుత్వ నియంత్రణలో ఉన్న ఇంటర్నెట్ ప్రొవైడర్ ఎవరి సేవలను నిరోధించింది? ఫేస్బుక్. భారతదేశంలో అత్యధికంగా ఏ నది నీటిని వినియోగిస్తున్నారు? కావేరి. నేల కాలుష్యాన్ని నివారించే పారా బర్హోల్డేరియా అనే సరికొత్త బ్యాక్టీరియాను ఏ దేశంలోని కార్నెల్ వర్సిటీ శాస్త్రవేత్తలు కనుగొన్నారు? అమెరికా. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగున ప్రపంచవ్యాప్తంగా ఏ రోజు జరుపుకుంటారు? ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. జనవరి ఇరవై ఒకటిలో ఐసీసీ చేత ప్లేయర్ ఆఫ్ the month అవార్డును పొందిన భారతీయ ఆటగాడు ఎవరు? రిషబ్ పంత్.
By many a happy accident పుస్తకం రచయిత ఎవరు? మాజీ ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీ. భారతదేశ చరిత్రను తెలిపే మొదటి చారిత్రక గ్రంథం ఏది? కల్హణుని రాజతరంగిణి. ఏ విమాన వాహక నౌకను ధ్వంసం చేయడాన్ని సుప్రీంకోర్టు నిషేధించింది? విరాట్. రైల్వే మంత్రి పీయూష్ గోయల్ ఏ సంవత్సరం నాటికి భారతదేశాన్ని ప్రపంచంలో మొదటి కాలుష్యరహిత రైల్వేగా ప్రకటించారు? ఇది ఏ సంవత్సరానికినంటే రెండు వేల ముప్పై నాటికి. సో మనం ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటి వరకు ఉన్నటువంటి బిట్స్ అండి, గుర్తుంచుకోవాలి. దేశంలో తొలి లోక్ అదాలత్ ఎక్కడ ప్రారంభం అయ్యాయి? గుజరాత్లోని జునాగఢ్లో. కరోనా మహమ్మారి నేపథ్యంలో సౌదీ అరేబియా ఎన్ని దేశాల నుండి విమానాలను నిషేధించింది? భారతదేశం, అమెరికా సహా ఇరవై దేశాలు. జిప్సం నిల్వలు అత్యధికంగా ఉన్న రాష్ట్రం ఏది? రాజస్థాన్. భారత్ రూపొందించిన కే ఫోర్ బాలిస్టిక్ క్షిపణి పరిధి ఎంత? మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు. ఏ కోర్టు డైమండ్ జూబ్లీ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగం చేస్తారు? గుజరాత్ హైకోర్టు డైమండ్ జూబ్లీ సందర్భంగా చేశారు. ఇస్రో మొదటి చైర్మన్ ఎవరు? విక్రమ్ సారాభాయ్. రెండు వేల ఇరవై ఒకటి పురుషుల ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్షిప్ హోస్టింగ్ హక్కులను ఏ దేశం కోల్పోయింది? భారతదేశం. సో ఇలాంటి బిట్స్ వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఇది గుర్తుపెట్టుకోండి చివరి బిట్. సో ఇంతటితో ఈరోజు ఈ వీడియోనైతే స్టాప్ చేస్తున్నానండి. అప్లోడ్ చేస్తాను దీని గురించి సంబంధించి. ఇంకా మిగిలిన బిట్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మన RNR Study Worldని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బటన్ పైన క్లిక్ చేయండి. కమెంట్ రూపంలో మీకు ఏదైనా సందేహాలు ఉంటే తెలియజేయండి. Thank you.